అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ యుద్ధంలో మన భారతదేశ జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందినటువంటి పరిస్థితి. సో మురళీ నాయక్ అంత్యక్రియలు కూడా ఘనంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం మురళీ నాయక్కి దాదాపు యాభై లక్షల రూపాయలు సహాయం చేసినారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా సహాయం చేసినారు. తర్వాత వాళ్ళకు అనేకమైనటువంటి అంశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. కొన్ని హామీలు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. సో మురళీ నాయక్ గురించి డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు లైవ్లో ఉన్నారు. ముందుగా కార్తిక్ అన్న, మురళీ నాయక్ నిజంగా మన కోసం, మన దేశం కోసం ఆయన చనిపోవడం అనేది మనం అందరం గౌరవంగానే ఫీల్ అవుతాం. ఎందుకంటే మనం గొప్పగానే ఫీల్ అవుతాం. ఎందుకంటే మురళీ నాయక్ ఒక్కడు చనిపోలేదు. మురళీ నాయక్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి మన శత్రువులు వాళ్ళను పద్నాలుగు మందిని చంపేసి మురళీ నాయక్ వీర మరణం పొందిండు. సో ఖచ్చితంగా మురళీ నాయక్ మనం సెల్యూట్ చెప్పాల్సిందే కార్తిక్ అన్న. అలాగే మనం భారత్ మాతాకి జై అంటూ స్టార్ట్ చేద్దాం. సో ఎట్లా చూస్తారన్న మురళీ నాయక్కి సంబంధించినటువంటి అంశం? అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మురళీ నాయక్కి అనేకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాన్ని ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి నేపథ్యంతో రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కొన్ని కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొస్తున్నారు. అసలు ఏం జరిగింది? మురళీ నాయక్ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఎస్టేషియా ప్రకటిస్తుంది? కార్తిక్ అన్న.
ఎస్, ముందుగా భారత మాతకి జై, జోహార్ మురళీ నాయక్, అమర్ హై.
భారత మాతకి జై. యా, ఎస్ ఎస్
మీరు కూడా కామెంట్ చేయండి దయచేసి. భారత మాతాకి జై, జోహార్ Murali Naik, rest in peace Murali Naik, Amar high Murali Naik. సరే, ఎనీవే, మన పాకిస్తాన్కి భారత్కి మధ్య జరిగినటువంటి సరిహద్దు కాల్పుల్లో కాల్పులు విరమణ ఉల్లంఘన కూడా నిబంధనలకు విరుద్ధంగా పాకిస్తాన్ వ్యవహరించిన తీరు ఫలితంగా మన జవాను మురళీ నాయక్ చనిపోయారు. Not only Murali Naik, అనేక మంది కూడా చనిపోయారు. సచిన్ యాదవ్ అని చెప్పేసి మహారాష్ట్రకి సంబంధించినటువంటి సైనికుడు, తెలంగాణ బోర్డర్లో ఉన్నటువంటి గ్రామం అది, అక్కడ అతను కూడా చనిపోవడం జరిగింది. అలానే జమ్మూ కాశ్మీర్లో రాజకుమార్ టాటా అని చెప్పేసి అక్కడ జమ్మూ డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్నారు, ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఇలా అనేక మంది చనిపోయారు. మన తెలుగువాడు సత్యసాయి జిల్లా, అంటే ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లా, ఆ జిల్లాకు సంబంధించినటువంటి పెనుగొండ నిజ నియోజకవర్గం పెనుగొండ, తర్వాత గోరంట్ల మండలం కల్లితండ, కల్లితండకు సంబంధించిన గిరిజన కుటుంబంలో పుట్టినటువంటి ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి మురళీ నాయక్, ఎస్ మారుమూల ప్రాంతం, నిరుపేద కుటుంబంలో పుట్టాడు.
మారుమూల మారుమూల ప్రాంతం, అవును.
తనకి సోల్జర్ కా సోల్జర్ కావాలనేది ఒక ఆశయం. ఏదో అనుకోకుండా ఉద్యోగం కోసం సోల్జర్ కాలే, కావాలని నేను దేశం కోసం సర్వీస్ చేయాలని కలలు కన్నాడు.
ఎస్
అగ్నివీరు అప్లై చేసుకోమని కేంద్ర ప్రభుత్వం చెప్పినప్పుడు అప్లై చేసుకున్నాడు. కుటుంబం వద్దందంట, మా కుటుంబంలో ఒక్కడివే కొడుకువి, అంటే ఏకైక సంతానం ఇతను, ఉన్న ఒకడివి కూడా, అంటే అతనికి ఏదో అయిద్దని కాదు.
అవును.
ఇప్పుడు కుటుంబంలో ఒకడే ఉన్నది ఏంటంటే దూరం పోయి ఉద్యోగం చేయడాన్ని వ్యతిరేకిస్తారు.
ఉన్నది ఒకటి మాకు దగ్గరగా ఉండు, ఇక్కడ ఏదో ఒకటి చూసుకో అంటారు. సరే, దగ్గర దూరం పోయి ఉద్యోగం చేసినా, ఇప్పుడు వేరే వేరే ఉద్యోగం అనుకో, హైదరాబాద్లో జాబ్ చేసినా, లేదా బెంగళూరులో జాబ్ చేసినా, చెన్నైలో జాబ్ చేసినా, అనంతపురంలో జాబ్ చేసినా, ఈ పేరెంట్స్ కూడా చేసిపోయి తనతో పెట్టుకుని జాబ్ చేయొచ్చు.
ఎస్, అవును
కానీ బోర్డర్లో ఆర్మీ ఉద్యోగం చేసినప్పుడు అవకాశం ఉండదు.
అవును అవును.
కుటుంబ సభ్యులు దూరంగా ఉండాలి. పెళ్ళి అయిన వాళ్ళు కూడా తమ భార్య పిల్లలను వదిలేసి బోర్డర్లో పోయి పనిచేయాలి.
ఎస్,
వాళ్ళు నిరంతరం గస్తీ కాస్తూనే ఉండాలి దేశం కోసం.
మన దేశం కోసం.
సో కుటుంబాన్ని వదిలేసిపోవాల్సిన జాబ్ అది. కాబట్టి నువ్వు ఆ జాబ్కి వెళ్ళొద్దని చెప్పినా వాళ్ళు నొప్పించి, నేను చనిపోయేటప్పుడు నా శవం మీద భారతీయ జెండా కప్పబడాలి అని చెప్పేసి ఏదైతే అతను కోరుకున్నాడో ఆ కోరికనికి తప్పక మన్నించినటువంటి కుటుంబం అతను పంపించింది. పంపించిన తర్వాత రకరకాల చోట్ల జాబ్ చేశాడు. బోర్డర్స్లో, పంజాబ్ బోర్డర్లో జాబ్ చేశాడు, తర్వాత రాజస్థాన్లో చేశాడు, తర్వాత జమ్మూ కాశ్మీర్లో డ్యూటీ పడింది.
ఎస్,
కొన్నాళ్ళలో జమ్మూ కాశ్మీర్ నుంచి రిలీవ్ అవుతాడంట. ఇంకొన్నాళ్ళు అయితే అక్కడి నుంచి వేరే ప్రాంతానికి ఉందంట.
అవును. ఇంకో ఇంకో వన్ అండ్ హాఫ్ మంత్ ఏదో ఉందట.
కానీ ఈ లోపే పాకిస్తాన్ భారత్ మధ్య ఘర్షణ రావటం, భారతదేశం తరపున బోర్డర్లో ఫైట్ చేయటం, తను చనిపోయే ముందు కూడా మనకి బద్ధశత్రువు అయినటువంటి పాకిస్తాన్ సైనికుడిని నిబంధనలకు విరుద్ధంగా కాల్పులు జరిపినటువంటి వ్యక్తుల్ని పద్నాలుగు మందిని చంపాకే తను చనిపోయాడు. సహజంగా మన అల్లూరి సీతారామరాజులో చూస్తూ ఉంటాం, చంపండ్రాని గుండెలు ఎదుర్కొని పోయి అవతల మనం చంపుతూ తను చనిపోయినటువంటి తీరు అల్లూరి సీతారామరాజు చరిత్రలో మనకు కనపడుతుంది. కానీ అది చరిత్ర, ఇది వర్తమానం. ఈ రోజుల్లో కూడా ఇరవై ఐదేళ్ల వయసులో తన ప్రాణం పోతుందని తెలిసి అవతల వాళ్ళ ప్రాణం తీసిన తర్వాత నేను చనిపోవాలంటే అవతల పదిహేను మంది అన్నా చనిపోవాల్సిందే, నేను శత్రువులను ఆపాల్సిందే నా దేశం కోసం అని చెప్పేసి వీర మరణం పొందాడు మురళీ నాయక్.
ఎస్ ఎస్.
పద్నాలుగు మంది పాకిస్తానీ జవాన్లను చంపిన తర్వాత తను చనిపోయాడు. ఒకటి. తర్వాత సహజంగా సినిమాలో డైలాగ్ చూస్తున్నాం, ఒకరు కాదు షేర్ఖాన్ వంద మంది రండి, అది సినిమా, ఇది నిజం. తర్వాత నాకు భగత్ సింగ్ అంటే చాలా ఇష్టం. ఇరవై మూడేళ్ల వయసులో దేశం కోసం ఉరితాడిన ముద్దాడిన వీరుడు భగత్ సింగ్.
ఎస్.
ఆ భగత్ సింగ్ కూడా ఒక చరిత్ర నిజానికి, మన యువతకి ఒక ఏమన్నా రోల్ మోడల్.
ఎస్.
కానీ అది చరిత్రలో రోల్ మోడల్ చూసుకుంటాం, భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ ఇవన్నీ చరిత్రలో రోల్ మోడల్స్. కానీ వర్తమానంలోనే మనకు రోల్ మోడల్ ఉన్నాడు. ఈ భగత్ సింగ్ ఇరవై మూడేళ్ళు అయితే ఈ మురళీ నాయక్ ఇరవై ఐదేళ్ళు, పెద్ద తేడా కాదు.
ఇది మరో చరిత్ర.
ఇది మరో ఇది మరో చరిత్ర రాబోయే తరానికి.
Yes yes
కాబట్టి ఏది ఏమైనా ఆ మురళీ నాయక్కి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా గౌరవించింది.
yes
అతని కుటుంబానికి యాభై లక్షల రూపాయలు అఫీషియల్గా గవర్నమెంట్ తరపున ఇచ్చింది.
yes
పాతిక లక్షల రూపాయలు పర్సనల్గా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. అంటే మొత్తం డెబ్బై ఐదు లక్షలు. అలా కాకుండా ఐదు ఎకరాల పొలాన్ని ఆ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది.
yes. అవును
అలానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబంలో ఒకరికి, వాళ్ళ ఫాదర్కి ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తున్నట్టు ప్రకటన చేశారు.
అవును.
నారా లోకేష్ గారు కూడా ఒక హామీ ఇచ్చారు. ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో కాంస్య విగ్రహం ఎవరైతే మురళీ నాయక్ ఈ యువతకు తెలవాలి, రేపటి తరానికి కూడా తెలవాలి, కాబట్టి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఒక యువకుడు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించాడు, ఈ చరిత్ర రాబోయే తరాలు తెలవాలని చెప్పేసి మురళీ నాయక్కి కాంస్య విగ్రహం నేను జిల్లా సెంటర్లో పెట్టిస్తాను. ఎందుకంటే రాజకీయ నాయకులే పెట్టిస్తూ ఉంటారు విగ్రహాలు, రాజకీయ నాయకుడు గారు ఇలాంటి అమరవీరులకు పెట్టియాలి.
ఎస్.
నేను నిజంగా నారా లోకేష్ గారికి స్పెషల్ thanks ఇక్కడ మనం చెప్పి తీరాలి.
ఎస్.
హామీ ఇచ్చినందుకు.
ఇంకొకటి మూడు వందల గజాలకు సంబంధించినటువంటి ఇల్లు స్థలం కూడా ఇస్తా అని చెప్పారు.
ఎస్, మూడు వందల గజాలకు సంబంధించిన ఇల్లు స్థలం కూడా ఇవ్వబోతున్నారు. నిన్న వాళ్ళ ఫాదరు మాట్లాడుతుంటే నాకే ఏడుపు వచ్చింది.
చాలా బాధ అనిపించింది అన్న నిజంగా.
ఎందుకంటే ఉన్నది ఒక్క కొడుకు, చేతికి ఎదుగొచ్చిన కొడుకు కోల్పోయాము, ఈ మేము అనాథలైపోయాము, మమ్మల్ని చూసుకునేవాడే లేకుండా పోయాడు.
అవును అవును అవును.
నేను వాళ్ళ ఫాదర్కి నీ ఛానల్ తరపున చెప్పదలుచుకున్నాం, భారతీయులంతా మీకు అండగా ఉంటాం నీ కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో. ఎందుకంటే మీ కొడుకు చనిపోయింది మా కోసం. ఇవాళ మేము వీడియోలు క్షేమంగా చేయగలుగుతున్నాం, స్టూడియోలో మాట్లాడగలుగుతున్నాం, స్వేచ్ఛగా మా వ్యూస్ని సమాజానికి చెప్పగలుగుతున్నాం అంటే, ఈ రక్షణగా ఉన్నామంటే మీలాంటి కొడుకులు ఇచ్చేటువంటి రక్షణే మాకు. కాబట్టి ఖచ్చితంగా మీ మీరు ఒక కొడుకును కోల్పోయాం, ఇంతమంది కొడుకులు మీకు ఉన్నారు, నూట నలభై కోట్ల మంది భారతీయులు మీ కుటుంబంతో ఎప్పుడూ ఉంటారు అని చెప్పేసి మీకు హామీ ఇవ్వదలుచుకున్నాం.
అయితే ఇంకో విషయం ఏంటంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇంటికి పోయినప్పుడన్నా పవన్ కళ్యాణ్ గారితో వాళ్ళ అమ్మ చెప్పింది ఒక మాట, మీరు విన్నరో లేదో. పవన్ కళ్యాణ్ ఆ నియోజకవర్గానికి పోయినప్పుడు అక్కడ మురళీ నాయక్ పవన్ కళ్యాణ్ని చూడడానికి పొద్దు నుండి ఈవినింగ్ దాకా వెయిట్ చేసిందట. పవన్ కళ్యాణ్కి వీరాభిమానట మురళీ నాయక్.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అట. అవును, అతని ఫేస్బుక్లో కూడా ఉంది.
ఆ మాట చెప్పగానే పవన్ కళ్యాణ్ కంట్లో నుండి నీళ్ళు వచ్చినాయి అన్న. మనం చూసినాం పవన్ కళ్యాణ్ చాలా ఎమోషన్ అయిండు ఆ విషయంలో.
అవును అవును అవును
నిజంగా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక అభిమాని దేశం కోసం సేవ చేసి దేశం కోసం ప్రాణాలు అర్పించిందంటే పవన్ కళ్యాణ్ కూడా గౌరవంగా ఫీల్ అవుతాడు కదా, గౌరవంగా ఆయన ధైర్యంగా ఫీల్ అవుతాడు కదా.
అవును ఏదైనా
అరే ఒక జవాన్ అని చెప్పి మన మన మనవోడు, మన తెలుగోడు మన దేశం కోసం ఆయన ప్రాణాలు అర్పించిందంటే మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా.
నేటి యువత కూడా తెలుసుకోవాలి. ఐపీఎల్లో మన వాళ్ళు గెలిస్తే సంబరాలు చేసుకోవటం, తర్వాత క్రికెట్ మ్యాచ్లో ఇండియా గెలిస్తే సంబరాలు చేసుకోవటం, తర్వాత ఏదో చిన్న ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ వస్తే సంబరాలు చేసుకో, ఇది కాదు దేశభక్తి అంటే. దేశభక్తి అంటే భారతదేశం చాలా కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు రక్షణ కోసం ప్రాణాలు తెగించి మన కోసం పోరాటం చేస్తున్నారు చూసారా, వాళ్ళది దేశభక్తి. వాళ్ళకి గౌరవించడం మన దేశభక్తి.
ఇంకో మీరు ఇంకో వీడియో కూడా చూసి ఉంటారు, మురళీ నాయక్ వాళ్ళ తల్లి మాట్లాడిన మాట. ఈరోజు నా కొడుకు ప్రాణం కోల్పోయింది, నేను బాధపడుతున్నా, నా బాధను ఎవరు తీసుకురాలేరు, నా దుఃఖాన్ని ఎవరు తీసుకురాలేరు, నా కొడుకును మళ్ళీ తిరిగి తీసుకురాలేరు, నా కొడుకు చనిపోయిన తర్వాత నాకు వచ్చే ప్రశంసలు ఉన్నాయి చూసిర్రా, అంటే నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు కోల్పోయిండమ్మా అని చెప్పి చూసిర్రా, అది నాకు చాలా గౌరవం ఉందని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పిన మాట నిజంగా గ్రేట్ వర్డ్స్ కదా అన్న, వాళ్ళ పేరెంట్స్ నుండి కూడా చాలా గ్రేట్ వర్డ్స్ కదా.
అలాంటి వాళ్ళు అరుదుగా పుడతారబ్బా, అరుదుగా పుడతారు నిజంగా.
నిజంగా.
వీరురారా మీకు వేర వేర వందనం. ఈ జమ్మూ కాశ్మీర్లో సరిహద్దు ప్రాంతంలో రాజౌరి ప్రాంతంలో చనిపోయాడు ఇతనైతే. ఆ సరిహద్దులో కాల్పుల్లో చనిపోయినటువంటి ఈ డిప్యూటీ నిన్న చెప్పినటువంటి రాజకుమార్ టాటా కూడా అక్కడే చనిపోయారు. నిజానికి పిరికి పందల్లాగా వచ్చి నిబంధనలకు విరుద్ధంగా కాల్పులు జరిపి మన వాళ్ళని పట్టున పెట్టుకుని ధైర్యంగా యుద్ధం చేసే దమ్ము పాకిస్తాన్కి లేదు. ధైర్యంగా యుద్ధం చేసినప్పుడు పద్దాన్ని మనం తిప్పి కొట్టగలిగాం. వాళ్ళు వేసిన ప్రతి యుద్ధ విమానాన్ని గాల్లోనే పేల్చేయగలిగాం. వాళ్ళు వేసిన డ్రోన్ని పద్దాన్ని కూడా గాల్లోనే పేల్చగలిగాం. నిజానికి మనకాడ ప్రతి సోల్జర్ కూడా ఒక వెపను. మామూలుగా వెపను సోల్జర్స్ పట్టుకుంటారు, కానీ మన సోల్జర్సే వెపను.
ఎందుకంటే అంత భారతీయతని మనసుల్లో పెట్టుకొని కుటుంబాన్ని వదిలేసి దేశం కోసం తమ ప్రాణాన్ని ఇవ్వటానికి సిద్ధపడి వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం, వాళ్ళ ప్రతిభ, వాళ్ళ నైపుణ్యం అసలు మనం దాన్ని ఒక మాటల్లో చెప్పలేం. నేను చెప్తున్నాను కదా, ఒక మురళీ నాయక్ గురించి మనం ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకో, తెలుగువాడు కాబట్టి మన తెలుగువాడు తను చనిపోతూ పద్నాలుగు మందిని చంపాడు. మనం గతంలో విన్నాం, మన చరిత్రలో బ్రిటిష్ వాళ్ళని చంపుతూ చనిపోయినటువంటి అమరవీరుల గురించి మనం విన్నాం, అల్లూరి సీతారామరాజు గురించి, భగత్ సింగ్ గురించి, వీళ్ళందరి గురించి మనం విన్నాం. కానీ అది చరిత్ర, కానీ ఇది వర్తమానం. మన కళ్ళ ముందే మన దాయా దేశంతో జరిగిన పోరులో మన కోసం, మన రక్షణ కోసం, ఇవాళ మీకోసం, నా కోసం, అందరి కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీరుడు ఖచ్చితంగా మురళీ నాయక్. ఆ కుటుంబానికి ఎంత ఇచ్చినా తక్కువే, కానీ ఎంతో కొంత ఇవ్వాలి, ఆ కుటుంబానికి ఖచ్చితంగా ఆదుకోబడాలి అని చెప్పేసి కారణం చేత ప్రభుత్వం ప్రకటించింది చూసారా. నిజానికి కూటమి ప్రభుత్వానికి ఈ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎస్
నిజంగా స్పందించిన తీరు అమోఘం. ఆ కుటుంబానికి ఆ గౌరవం మనం ఇచ్చి తీరాలి. ఖచ్చితంగా మనందరం కూడా ఆ కుటుంబానికి సహాయంగా ఉండాల్సిందే. ఆ కుటుంబానికి జరిగే ప్రతి కష్ట నష్ట బాధల్లో, ఎందుకంటే ఆ కుటుంబం నేను ఒంటరి అని ఫీల్ అయిందంటే అది మన ఫాల్ట్, నేను అనాథిని అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ ఫీల్ అయ్యాడంటే అది మన ఫాల్ట్.
ఎస్ మనం అందరం ఉన్నాం.
మనందరం ఉండి తీరాలి, ఉన్నామని వాళ్ళకి అనిపించాలి, ఉంటాం కాదు ఉన్నామని వాళ్ళకి అనిపించాలి.
Yes
ఎందుకంటే వాళ్ళు ఇందాక తిరుపతి చెప్పాడు, వాళ్ళమ్మ నా కొడుకు వస్తున్న ప్రశంసలు చూసి నా కొడుకు మరణాన్ని కూడా నేను మర్చిపోతున్నాను అని చెప్పి చెప్పింది అనేది అది అది ఉండాలి, అది రావాలి. ఎందుకంటే కేవలం ఒక్క కొడుకు మాత్రమే పోయాడు, ఇంకా చాలామంది కొడుకులు ఆమెకున్నారు, ఆమెకి మాత్రమే ఉన్నారు. అది ఆ కొద్ది మంది తల్లులకు మాత్రమే సాధ్యం, అది కొద్ది మంది తల్లులకు మాత్రమే సాధ్యం. ఖచ్చితంగా మురళీ నాయక్ మన కుటుంబంలో ఒక వ్యక్తి, మనకు సోదరుడు. ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నాను, యువత మీరు ఖచ్చితంగా స్పందించాల్సిందే ఐపీఎల్ మ్యాచ్ల పట్ల, లేదా క్రికెట్ మ్యాచ్ల పట్ల, వీటి పట్ల కాదు. నిజమైన దేశభక్తి అనేది ఆప్షన్ కాదు. దేశభక్తి అనేది ఖచ్చితంగా అందరిలో ఉండాల్సినటువంటి మ్యాండేటరీ. మన దేశానికి కష్టం వచ్చినప్పుడు అందరూ స్పందించాల్సిందే, అందరూ మాట్లాడాల్సిందే, అందరూ అండగా ఉండాల్సిందే. దేశం కోసం చనిపోయినటువంటి వ్యక్తుల పట్ల అందరూ కూడా నిజాయితీగా వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించాల్సిందే, వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే మీరు నేను అందరం క్షేమంగా ఉన్నామంటే అట్లాంటి వాళ్ళ వల్లనే అన్నటువంటి విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని తీరాలి.
yes so thank you so much Karthik అన్న.
ఇవాళకి ఏదేమైనా మురళీ నాయక్ పోరాటం వృధా పోలేదు. మురళీ నాయక్ చేసినటువంటి పోరాటం ఫలితంగా పాకిస్తాన్ భయపడింది. ఒక్క జవాన్ పద్నాలుగు మందిని చంపాడంటే భారతీయులతో నేను పెట్టుకోగలనా అని అనుకుంది, అనుకొని శరణు వేడింది.
వాళ్ళకి అర్థం కావాలి. అంటే పాకిస్తాన్ వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే మనం భారతదేశ సైనికుడిని ఒక్కరిని చంపితే మనం వంద మంది చావాలి అని వాళ్ళకి అర్థం కావాలి.
ఎస్ ఎస్
అర్థమయ్యేటట్టు మన మురళీ నాయక్ చేసిపోయిండు.
చేసిపోవటం ఫలితంగా పాకిస్తాన్ గారు శరణు వేడుకుంది, అయ్యా భారతదేశంతో మేము యుద్ధం చేయలేం, బాగా దండం పెడతాం, ట్రంప్ గారు ఏదో ఒకటి చేసి భారత్ మోడీ గారితో మాట్లాడి ఏదో ఒక సయోధ్య చేసేసి యుద్ధాన్ని ఆపించండి అని చెప్పి వాళ్ళు వేడుకున్నారు.
దండం పెడతాం మాకొద్దు.
ఇటు మనకి ఫోన్ చేసి వేడుకున్నారు, మనం వాళ్ళ మాట వింటామో లేదో అనే డౌట్ తోటి, ఎందుకంటే మొన్నటిదాకా కాలు దువ్వారు, ఇష్టం వచ్చిన మాట్లాడారు కదా, ట్రంప్కి ఫోన్ చేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నారు.
అవును.
మొత్తానికి సామరస్యానికి శాంతికి మనం కట్టుబడి ఉంటాం కాబట్టి, ఎప్పుడో పద్ధతిలో ఉంటాం కాబట్టి మనం ప్రస్తుతానికైతే కాల్పుల విరమణ ఉల్లంఘనని ఉ- విరమణని ప్రకటించాం. కానీ ఇప్పటికీ మళ్ళీ పాకిస్తాన్ అడపాదడపా ఉల్లంఘిస్తూ ఉంది కాల్పుల విరమణకి. లొంగిపోయింది వాళ్ళే, శరణ వేడింది వాళ్ళే, అప్పుడప్పుడు మళ్ళీ ఉల్లంఘన పాల్పడుతుంది వాళ్ళే. ఇది బుద్ధి చెప్పాల్సిన సమయం వస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ గుర్తుపెట్టుకో, నీ బోర్డర్లోకి వచ్చి, నీ దేశంలోకి వచ్చేసి, నీ నడి బొడ్డులోకి వచ్చేసి నీ శిబిరాన్ని కొట్టిపోయాం. నువ్వెంత? ఇవాళ మురళీ నాయకుని చూసావు కదా నువ్వు, తను చనిపోవాలంటే పద్నాలుగు మంది నీ వాళ్ళు చనిపోవాలి.
ఎస్
ఒక్క భారతీయుని చంపాలంటే నీ పరిస్థితి అది. ఇవాళ నువ్వు అనుకుంటున్నావు కాశ్మీర్లో ఇరవై ఆరు మందిని చంపావని, కానీ నువ్వు నీకు తెలియట్లేదు, నీ వాళ్ళు వందల మంది నీ దేశంలోకి వచ్చి చంపిపోయాం మేము. మీ ఉగ్రవాదులు నువ్వు శిబిరాలు దా దాచుకున్నటువంటి వాళ్ళని చంపిపోయాం. అది capacity of India.
Yes
So జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే మంచిది, ఉగ్రవాదులకు దూరంగా ఉంటే మంచిది. లేదా ప్రపంచం ముందు నేను విలన్గా నిలబెట్టి నీ బట్టలు ఓడదీసి నిన్ను ఆ, ఇ- చూ చూపించే అదే నీ నీ నిజ స్వరూపాన్ని ప్రపంచానికి చూపించడానికి భారత్ ఎప్పుడు వెనకాడదు.
ఆల్రెడీ అయిపోయింది పాకిస్తాన్ పని. ఎవడు నమ్ముతలేడు పాకిస్తాన్ దాన్ని.
ఎస్, అవును అవును
అసలు పాకిస్తాన్ అంటేనే అందరు మండిపడుతున్నారు, ఏ దేర్రా కత్తులు దేరి యుద్ధం చేద్దాం అన్నట్టున్నారు ఇప్పుడు జనాలంతా.
అవును అవును అవును
So thank you so much Karthik అన్న. మళ్ళీ ఒకసారి మనం జవాన్ మురళీ నాయక్ ఆత్మ శాంతి కలగాలని చెప్పి మళ్ళీ మనం కోరుకుందాం మన టీఆర్టీవీ ఛానల్ తరఫున. Thank you so much.
thank you so much.